చెప్పినా
ఆత్మసిద్ధి పిదప విచారముతో పనిలేదు, అసలు ప్రశ్నయే రాదు. ఎరుక తెలుస్తున్నది ఎవరికి అని ఎప్పుడైనా ప్రశ్నిస్తుందా? ఎరుక శుద్ధము, సవిరళము. విచారించేవానికి తన వ్యక్తిత్వము తెలిసే ఉంటుంది. విచారము వాని వ్యక్తి భావనకు అడ్డురాదు. అతని బయట వ్యవహారము ఆ ఎరుకను అడ్డుకోదు. బయట అనుకున్న పనులే వ్యక్తి ఎరుకను అడ్డుకోనప్పుడు ఇదంతా ఆత్మకు అభిన్నమని తెలిసిన సాధనను ఎలా అడ్డుకోగలదు? ఆ ఎరుకకు వృత్తి, వ్యక్తి అభిన్నులు. అది అవిరుద్ధము, ఏకము, అద్వితీయము.
చాలా ఒక కీలకమైనటువంటి సాధన ఉద్దేశాన్ని భగవాన్ రమణులు మనకు సెలవిస్తున్నారు ఈరోజు. ఆయన ఏమంటారంటే, ఆత్మసిద్ధి పిదప విచారముతో పని లేదు. ఎంత మంచి మాట అయ్యా. ఆత్మ విచారణ సాధించిన సిద్ధుడు, తన గమ్యాన్ని సాధించినటువంటి సాధకుడు, ఇక విచారముతో పని ఉంటుందండి? ఏమండి చూడండి, మన పూర్వీకులు ఇప్పుడంటే అలాంటి సోదాహరణములు చెప్పడానికి మనకు కొంచెం కష్టం. చూడండి, పూర్వకాలములో ఎవరైనా బంధువులు, స్నేహితులు మన గృహానికి అరుదించినప్పుడు వారికి గౌరవ మర్యాదలతో విస్తరి ఆకు వేసి మనము వడ్డించేవాళ్ళు. ఆ విస్తరి ఆకు మనం తిన్నప్పటికీ ఎవరైనా కానివ్వండి, తినే అంతవరకే దాని యొక్క ప్రయోజనము. తినిన తరువాత అయ్యో ఆ ఆకు మళ్ళీ కడిగి మనం ఉంచుకుంటే రేపటికి పనికొస్తుందని మీరు అనుకుంటారా? లేదు. కాబట్టి అది ఒక సాధన. ఏనన్నా విస్తరాకు ఏ విధంగా తినే అంతవరకు ఉపయోగపడి తినిన తరువాత ఆ విస్తరని తీసుకెళ్లి అవతల మనము ఎలా పారివేస్తామో, సాధన కానీ విచారణ కానీ నీ యొక్క సాధ్యము సిద్ధి, నీ యొక్క సాధ్యము లేదా సిద్ధి ఆ ఫలితాన్ని పొందే అంతవరకేనయా. తరువాత విచారణతో ఎటువంటి పనే లేదు. తర్వాత నీ ప్రమోషన్ పొందావు, నీవెవరిప్పుడు? సాధకుడివా సిద్ధుడివా? సిద్ధుడివి. సిద్ధుడివి అయిన తరువాత, ఆత్మజ్ఞానిగా పరిడవిల్లిన తరువాత, మార్పు చెందిన తరువాత ఇక నీకంటూ సాధన సాధకుడు వేరుగా లేరు అన్న జ్ఞానము కలిగిన తర్వాత విచారణతో పని ఏమి లేదు కదా. అలా అసలు ఎరుక తెలుస్తున్నది ఎవరికనే ప్రశ్న ఎప్పుడైనా ప్రశ్నిస్తుందా? ఎరుక ఎవరికి అనే అసలే రాదు. జ్ఞానికి అలాంటి సందేహం రాదు. ఎరుక శుద్ధము సవిరళము. ఎరుక ఎరుక. ఎరుకంటే ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నామండి, నేను ఇక్కడే ఉన్నాను, అన్నీ తెలుస్తున్నాయి, ఇవన్నింటికి ఆధారమై ఉన్నటువంటి ఆ ఎరుక, అదే ఎరుక. ఆ ఎరుకలో ఉండడమే. ఎరుకలోకి నీవు ఎప్పుడైతే వెళతావో ప్రాపంచికమైన ఇంద్రియ శబ్ద స్పర్శ రూపరసగంధాదుల చేత వచ్చినటువంటి ఇత్యాదికులన్నీ కూడా నువ్వు మరిచిపోతావు. అది ఇక్కడున్న రహస్యం. అందుకని మన లలితా సహస్రనామాల్లో కూడా ఏమనింది ఆ మాట అమ్మ? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. అంతర్ముఖమైన వ్యక్తికి బాహ్య ప్రపంచం కనబడదు. బాహ్య ప్రపంచములో నిండి నిమిడీకృతమైన వ్యక్తికి అంతర్ముఖ సాధనకు వీలు పడదు. అర్థమైందా? కాబట్టి మనం విచారణను కొనసాగించి అవిరళము శుద్ధమైనటువంటి ఆ ఎరుక నేనే అని ఆ ఎరుక భావన నీకు ఉన్నప్పుడు ఉంటే విచారించే వానికి తన వ్యక్తిత్వం తెలిసే ఉంటుంది. ఇది ఒక కీ పాయింట్. స్వామి, మనం విచారిస్తుంటాం కదా, ఆ విచారణ చేసేటప్పుడు మన వ్యక్తిత్వం ఉంటుందా ఉండదా? ఉంటుంది. నీ విచారణ కొనసాగిస్తున్నప్పటికీ కూడా నేను పలానా, నేను పలానా చోటున్నాను అనే వ్యక్తిత్వం స్ఫురణలో ఉండును. బాగా వినండి, మంచి సీక్రెట్ అయిన పాయింట్ చెప్తున్నాడు ఆయన. విచారణ కొనసాగిస్తూ ఉన్నప్పుడు, ఎరుక భావనలో నీవు ఉంటూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థలాన్ని, కాలాన్ని, నీ వ్యక్తిత్వాన్ని మరిచిపోతావా అంటే మరిచిపో ఉంటుంది. అది నీ యొక్క విచారణకు అడ్డంకి కాదది, అది నీకు అడ్డుపడదు. విచారము వాని వ్యక్తి భావనకు అడ్డు రాదు. ఇప్పుడు విచారం చేసేవాడికి ఆ భావన అడ్డొస్తుందా? రాదు, రాదండి. అర్థమవుతుందన్న? ఒక లైట్గా జ్వరం ఉంటుందనుకోండి, లేదా ఒక లైట్గా ఏదో ఒంటి నొప్పులు ఉన్నాయనుకోండి, అతను డ్రైవ్ చేయగలడా లేదా? చేస్తాడు. ఇప్పుడు ఆ లైట్ ఫీవర్, ఆ లైట్ హెడేక్ ఆయన డ్రైవింగ్ని ఏమన్నా ప్రభావితం చేసి అడ్డుకుంటుందా? తీవ్రమైన జ్వరం, కూర్చోలేని స్థితి ఉంటేనే కదా మన డ్రైవింగ్ అడ్డుపడ్డాం. అలా తన వ్యక్తిత్వం, తన గుర్తులు విచారణ చేసే సాధకుడికి ఏమాత్రం అవి అడ్డు రావు, అవి కొనసాగుతుంటుంది. ఆ విచారణకు దానికి ఏమాత్రం సంబంధం ఉండదు. విచారము వాని వ్యక్తి భావనకు అడ్డురాదు, అతని బయట వ్యవహారం ఆ ఎరుకును అడ్డుకోదు.
అర్థమైందా? నీ పని నువ్వు చేస్తుండోయ్, విచారంతో చెయ్యి. నేను పలుసార్లు మనం ఉదాహరణ చెప్పాం. ఒక గాయమో లేదా పుండు కలిగిన వ్యక్తి ఎటువంటి పనిని చేస్తూ ఉన్నప్పటికీ ఆ పుండు మీద ఆయన ధ్యాస కలిగి ఉంటాడు. దానికి తగలకుండా, దానికి ఏ రకమైన ఆటంకి పడకుండా తన యొక్క బాహ్య కర్మను నిర్వహిస్తాడా లేదా? అలా నిర్వహిస్తుంటాడు కదా. దానివలన ఆయన గాయానికి ఏ మాత్రం హాని కలగదు సుమా. ఆ రకంగా చేయవచ్చు. ఆ విధంగా లోపల విచారణ కొనసాగుతూనే మన బాహ్య కర్తవ్యాలు కొనసాగించవచ్చు. లేదు స్వామి, నేను మొత్తం సర్వసంగ పరిత్యాగి అయి నేను అడవులలోకి దండ కమండములు పట్టుకుని వెళ్ళిపోతాను, ఇది రైటా? కాదు. దాన్ని ఎస్కేపిజం అంటారు. దాన్ని ఎస్కేపిజం అంటారు. అందుకు అవసరం లేదయ్యా. మరి పెద్ద పెద్ద ఋషులు వాళ్ళు వెళ్ళారు, వాళ్ళ కాలం వాళ్ళు వదిలేసి, ఇప్పటి కాలం కాదు వాళ్ళు. వాళ్ళు వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు? వాళ్ళ పరిస్థితి వేరు, అందుకు వెళ్ళవలసి వచ్చింది వాళ్ళు. నీవు వెళ్ళబల్ల, ఎందుకంటే ఈ విధంగా చెప్పే వాళ్ళకు లేరు అక్కడ. రమణుల లాంటి మహాపురుషులు, రామకృష్ణులు లాంటి మహాపురుషులు సులభంగా అందరికీ బోధించి చదువుకోండ్రా అని చెప్పలేదు. గురువు దగ్గరికే వెళ్ళాలి. ఆయన ఏ అరణ్యంలోనూ ఉంటాడు. ఆయన 12 సంవత్సరాలు నా దగ్గర కూర్చుంటే నేర్పుతాను అనేవారు. ఆనాటి కాల పరిస్థితులు వేరు. కాబట్టి భగవాన్ బయట అనుకున్న పనులే వ్యక్తి ఎరుకను అడ్డుకోనప్పుడు, ఎంత మంచి స్టేట్మెంట్ వినండి, చాలా జాగ్రత్తగా వినాలి దీన్ని. అయ్యా, బయట అనుకుంటున్నటువంటి పనులే ఆ వ్యక్తి యొక్క ఎరుకను అడ్డుకోనప్పుడు, అవే అడ్డుకోలేదంట. ఆత్మకు, ఆత్మ సాధనకు ఇవేమీ అడ్డు కావు. ఇదంతా ఆత్మకు అభిన్నమని తెలిసిన సాధనను ఎలా అడ్డుకోగలదు? ఇదంతా కనబడేదంతా పరమాత్మే. చెట్టు పరమాత్మే, పిట్ట పరమాత్మే, ఎదుట ఉన్న వ్యక్తి పరమాత్మే, ప్రపంచం కూడా పరమాత్మే అని జరిగేటువంటి ఆధ్యాత్మిక ఉన్నతమైన సాధనను నీ వ్యక్తిత్వం ఎలా అడ్డుకుంటుందండి? అడ్డుకోలేదు. కాబట్టి ఏ అడ్డు నీకు రాదయా. ఆ ఎరుకను వృత్తి, ఆ ఎరుకకు వృత్తి వ్యక్తి అభిన్నులు. నీవు చేసే వృత్తి కానీ ఆ వ్యక్తిత్వము కానీ ఆ ఎరుకకు అంటే ఆత్మకు, ఎరుక అంటే ఇక్కడ ఆత్మ అండి, ఎరుకకు అభిన్నులు, భిన్నము కాదు.
అర్థమైందన్నా? నువ్వు సాధించబోయే గమ్యం వేరు, నువ్వు వేరు కాదు. ఏ సాధన కొనసాగిస్తున్న వాడు కూడా ఆత్మస్వరూపుడే. ఇతను చూడవలసిన లేదా చేరవలసినటువంటి సాధ్యము కూడా ఆత్మయే. చేరవలసినది అదే, చేస్తున్నవాడు కూడా అదే. రెండు ఒకటై ఉన్నప్పుడు అభేదం ఎందుకు? ఆ స్థితి నీకు కలిగితే ఇక అభిన్నమే, ఇక భేదమే లేదయా. అది అవిరుద్ధం, ఈ విరుద్ధమే కాదు. సాధన సానుకూలమే, ఏకం ఒక్కటే, అద్వితీయం రెండు లేవు. కాబట్టి సాధకుడు, సాధ్యము, సాధన మూడు కూడా ఒకటైపోతాయి, అభిన్నముగా ఉంటాయి. ప్రపంచం వేరు, నువ్వు వేరుగా ఉండనే ఉండవు. ఒక్కటిగానే నీకు దోచ్యమవుతుంది, నీ అనుభవానికి వస్తుంది. దాని పేరే ఆత్మసిద్ధి. ఈ ఆత్మసిద్ధి పిదప విచారముతో ఎటువంటి పనే లేదయా అని రమణ మహర్షి మనకు చాలా చక్కటి సందేశాన్ని మనకిచ్చారు.